ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, పుట్టెడు దుఃఖంలో ఏం చేయాలో తెలియని స్థితిలో ఉన్నావు కదా అమ్మా, నేనది గమనిస్తూనే ఉన్నాను. అందుకే నీకైనా పరిష్కారం తీసుకువచ్చాను, వెంటనే విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలు పడేటువంటి మానసిక వేదన, మనోవేదన చూడలేక ఒక గొప్ప పరిష్కార మార్గాన్ని తీసుకొచ్చానని అంటూ ఉన్నారు. ప్రతి బాబా బిడ్డ కూడా కష్టాలతో సతమతమవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, పుట్టెడు దుఃఖంతో ఎవరైతే కుమిలిపోతూ ఉన్నారో ఆ బిడ్డలందరికీ కూడా ఈరోజు ఒక శుభ పరిణామంగా పరిణమించిందండి. బాబాగారు ఒక గొప్ప అదృష్టాన్ని వారికి ప్రసాదించబోతూ ఉన్నారు. వారికి ఒక ధైర్యాన్ని చెప్పబోతూ ఉన్నారు. వారి కష్టాలకి పరిష్కార మార్గాన్ని చూపబోతూ ఉన్నారు. ఏ విధంగా బాబాగారు వారి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించి ఒక మంచి భవిష్యత్తును అందజేయబోతున్నారో ఆ బిడ్డలకు చెప్పబోతూ ఉన్నారండి. మీరు ఇక ఎలాంటి భయాలు, ఎలాంటి ఆలోచనలు కూడా మీ మనసులో పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే బాబాగారు మీతో ఉన్నారు, మీ వెంటే ఉన్నారు. ఆ తండ్రి మిమ్మల్ని ఎప్పుడు బయటికి తీసుకువద్దామా అని చూస్తూనే ఉన్నారు. ఆ కష్టాల నుంచి ఎప్పుడు బయటపడేద్దామా అని చూస్తూనే ఉన్నారు. అందుకే నిరంతరం మనకు కనిపించినా కనిపించకపోయినా బాబాగారు మన చుట్టూనే ఉండి మనకు కావలసినటువంటి పనులన్నీ చేస్తూ మన సమస్యలు తీరడానికి కావలసిన పరిష్కార మార్గాల్ని మనకి చూపించడానికి ప్రతిరోజు కూడా బాబాగారు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అవి మనలో కొంతమంది గుర్తించి వాటిని వెంటనే పరిష్కరించుకుంటారు. మరి కొంతమంది కొంచెం అమాయకంగా ఆలోచించి వాటిని చేజార్చుకుంటారు. కానీ బాబాగారు మళ్ళీ మళ్ళీ వారికి ఆ కష్టాల నుంచి ఎప్పటి వరకు బయటపడతారో అప్పటి వరకు కూడా మనకు ఎన్నో అవకాశాలు ఇస్తూనే ఉంటారండి. దానిలో సందర్భంగా ఈరోజు బాబాగారు ఈ గొప్ప అదృష్టాన్ని తన బిడ్డలకైతే తీసుకువచ్చారు. ఇంత గొప్ప అదృష్టాన్ని మళ్ళీ ఇవ్వబోతూ ఉన్నారు. ఇది వరకు ఎన్నో సమస్యలకు పరిష్కారాలు చూపించిన ఆ తండ్రి ఈరోజు వారి దుఃఖాల నుంచి పరిష్కరించుకోవడానికి, వారి దుఃఖాల నుంచి బయటపడటానికి మరొక అద్భుతమైనటువంటి అవకాశం ఎవరైతే అమాయకంగా ఉన్నటువంటి తన బిడ్డలున్నారో, పుట్టెడు దుఃఖంతో కుమిలిపోతూ ఉన్నారో ఆ బిడ్డల కోసం తీసుకొచ్చారండి. ఇది బాబాగారు వారిపై చూపిస్తున్నటువంటి చల్లని దీవెనలు. ఈ దీవెనలు ఎప్పుడూ మీపై ఉంటాయి.
ఏ ఒక్కరికో సొంతం కాదండి బాబాగారు. ఆ సర్వాంతర్యామి ఏ ఒక్కరికో సొంతం కాదు, ప్రతి ఒక్క బాబా బిడ్డకి సొంతం. అదేవిధంగా ప్రతి ఒక్క బిడ్డ కూడా ఆ తండ్రి బాధ్యతే. కొంచెం తెలివిగా ఉన్న వాళ్ళకి ఏదో ఒక మార్గాన్ని చూపించి వదిలేస్తారేమో, కానీ కొంచెం అమాయకంగా ఉన్న వాళ్ళకి వారి చేతులు పట్టుకొని మరీ నడిపించుకుంటారు ఆ తండ్రి. మన తల్లిదండ్రులు కొంచెం అమాయకంగా ఉన్న బిడ్డలను ఎలా అయితే చాలా జాగ్రత్తగా చూసుకుంటారో అదే విధంగా చూసుకుంటారండి. అలాంటి అమాయకమైనటువంటి చాలామంది బిడ్డల కోసం ఈరోజు బాబాగారు మరొక అద్భుతమైనటువంటి అవకాశాన్ని తీసుకొచ్చారు, అద్భుతమైనటువంటి మార్గాన్ని తీసుకొచ్చారు. వాళ్ళు ఆ కష్టాల నుంచి బయటపడి ఒక మంచి భవిష్యత్తును పొందటానికి బాబాగారు ఈ మార్గాన్ని చూపిస్తూ ఉన్నారండి. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు, తల్లి, ఎట్టి పరిస్థితుల్లోనూ నా ఈ మాటలను వదులుకోకు. విన్న వెంటనే ఒక మంచి వార్త నువ్వు వినేలా చేస్తాను. చూడమ్మా, ఇప్పుడు నువ్వు పడుతున్న బాధ ఎవ్వరితో చెప్పుకోవాలో తెలియక కుమిలిపోతూ ఉన్నావు కదా. అందుకే నీ కష్ట నష్టాలన్నీ కూడా నాతో పంచుకో బిడ్డ, నేను వింటానమ్మా. ఇతరులతో నీ కష్టాలు చెప్పుకోవడం వలన వాళ్ళు సంతోషిస్తారు తప్పితే నీకు ఎలాంటి సహాయం కూడా చేయరు. బిడ్డ, నీ మనసు చాలా అమాయకంగా ఆలోచిస్తూ ఉందమ్మా. నువ్వు కూడా చాలా అమాయకంగా ఉన్నావు. నీ గురించే తల్లి నా బెంగ అంతా కూడా. నేను ఎన్ని మార్గాలు నీకు చూపించినా చూడలేకపోతూ ఉన్నా. కానీ తల్లి, నేను ఒక్క విషయం మాత్రం చెప్పగలను. నేను ఎల్లవేళలా నీ చెయ్యి పట్టుకునే ఉంటానమ్మా. నీకు ఎంత కష్టమొచ్చినా సరే దానిని నేను పరిష్కరించి నిన్ను ముందుకు తీసుకువెళ్తూ ఉంటాను. నువ్వు సంతోషంగా ఉండు బిడ్డ. నీ సంతోషమే నాకు కావాలి తల్లి. నీ మొహంలో వచ్చే నవ్వు కోసం నేను అనుక్షణం పరితపిస్తూ ఉంటాను బిడ్డ. ఎప్పుడు నువ్వు నవ్వుతావా అని ఎదురు చూస్తూ ఉంటాను. నిన్నే చూస్తూ ఉంటాను. నీ మొహంలో సంతోషం వస్తే అంత ముచ్చటగా ఉంటావు నువ్వు. ఎందుకంటే అంత అమాయకమైన మనసు తల్లి నీది. అలాంటి నా ఈ బిడ్డని నేను కష్టాలలో ఒంటరిగా వదిలేస్తానా? నువ్వు అనవసరంగా భయపడుతూ ఉన్నావు. నువ్వేమీ ఆలోచించకమ్మా. నీకు ఏ సమస్య వచ్చినా సరే నాతో మాత్రమే చెప్పుకో. అప్పుడే నీకు పరిష్కారం దొరుకుతుంది. చూడు తల్లి, ముందు నువ్వు నన్ను నమ్ము. తరువాత నువ్వు పడే బాధ, ఆ సమస్య నుంచి నీకు ఉపశమనం కలుగుతుంది. నీ మనసులో ఎలాంటి బాధ పెట్టుకోకు తల్లి. నువ్వు సంతోషంగా ఉండాలి, అదే నా కోరిక. నువ్వు ఇలా ఏడుస్తూ పుట్టెడు దుఃఖంతో బాధపడుతూ ఏం చేయాలో తెలియని స్థితిలో ఉన్నావని కూడా నాకు తెలుసమ్మా.
ఇక నువ్వు ఆ సమస్య గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకో చెప్పనా తల్లి? అన్నింటినీ ఈ తండ్రి చక్కబెడతాడమ్మా. నాపై భారం వేయి. నీ సమస్య ప్రతీదీ నాతో చెప్పుకో. నీ బాధనంతా విడనాడు. నీకంతా శుభం జరిగే బాధ్యత నేను తీసుకుంటాను తల్లి. నువ్వు ఎప్పుడూ ఆనందంగా ఉండేలా నేను ఆశీర్వదిస్తాను. చూడమ్మా, మన చుట్టూ జరిగే కొన్ని విషయాలు మనకు ఎన్నో పాఠాలు నేర్పుతాయి. నువ్వు ఇప్పుడు అన్నింటికీ సిద్ధంగా ఉన్నావు కదా. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నీలో నీకే తెలియని ఒక శక్తి దాగి ఉంది. కాబట్టి బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో. అప్పుడే నీ పట్టుదల పెరుగుతుంది. అర్థమైంది కదా? కానీ తల్లి, ఆ సమయంలో నీకు ఈ సందేహం వచ్చింది కదా బిడ్డా. బాబా, నేను ఒంటరిని కదా, నా విషయాలు ఎవ్వరితోనూ పంచుకోవద్దని మీరే అంటూ ఉన్నారు. కానీ బాబా, ఒంటరిగా నేనేం చేయగలను? నాకు సాయంగా ఎవ్వరూ లేరు కదా తండ్రి అని అనుకుంటూ ఉన్నావా? ఒక్కసారి ఆలోచించమ్మా. నీకు తోడుగా సాయంగా ఎవ్వరూ లేరా తల్లి? ఈ బాబా లేడా బిడ్డా? నీ తండ్రి లేడా చెప్పు. మనస్ఫూర్తిగా చెప్పమ్మా. నిన్ను నేనెప్పుడైనా ఒంటరిగా వదిలేశానా? కొంచెం ఆలస్యమైనా సరే నీకు కావలసిన ప్రతి కోరిక ఇప్పటి వరకు నెరవేరుస్తూనే వచ్చాను. కొంచెం వెనక ముందుగా నువ్వు చేసిన పాపకర్మలను బట్టి ప్రతి కోరిక నెరవేరిందా లేదా? మరప్పుడు నీకు అర్థం కాలేదా బిడ్డా? నా బాబా నాతోనే ఉన్నారు, అన్నీ ఆ తండ్రి చేస్తున్నారని నువ్వు గ్రహించలేకపోయావా? చూడు తల్లి, నేను ఎప్పుడూ నిన్ను వదలను. నువ్వు నా బిడ్డవి తల్లి. నీకొక మంచి భవిష్యత్తు ప్రసాదించే బాధ్యత నాది. నువ్వు ఎప్పుడు ఏ సమయంలో ఎలాంటి ఆపదకు గురవుతావో అని అనుక్షణం నీ వెంటే తిరుగుతూ ఉంటాను, హెచ్చరిస్తూ ఉంటాను. నీకు సంతోషం వస్తే నేను ఆనందపడతానమ్మా. నీకు దుఃఖం కలిగితే నా కంట వెంబడి నీరు కారుతాయి. మరి నేనుండగా నువ్వు ఒంటరివెలా అవుతావు తల్లి? నేను నీకు తోడుగా ఉన్నానని నమ్మి ధైర్యంగా అడుగు వెయ్యి. నీ చెయ్యి పట్టుకొని మరీ నిన్ను నా దారిలో నడిపించుకుంటానమ్మా. ఆ సమయం కూడా అతి త్వరలోనే రానుంది బిడ్డ. ఆ క్షణం, ఆ సమయాన నీ బాధల నుంచి నిన్ను రక్షిస్తాను. నా బిడ్డలు ఆనందంగా ఉంటేనే నేను కూడా ఆనందంగా ఉండగలను.
ఎందుకంటే తల్లి, నువ్వే నా ప్రాణం. నిన్ను నా కంటికి రెప్పలా కాపాడుకుంటానమ్మా. బిడ్డా, ఇతరుల మాటలు విని నీ గమ్యాన్ని నువ్వు ఆపుకోకు. ఆ మాటలను ఆశీర్వాదంగా తీసుకొని ముందుకు వెళ్ళమ్మా. బిడ్డా, నీ అడుగడుగునా నేనుంటాను తల్లి. నువ్వు దేని గురించి బాధపడాల్సిన పని లేదు. దేనిని చూసి భయపడాల్సిన అవసరం అంతకంటే లేదు. అన్నీ నేను చూసుకుంటాను. నేను ఎప్పుడూ నిన్ను చూస్తూనే ఉంటాను. నేను నీకు తోడుగా ఉండటానికి నువ్వు నాకు ఎలాంటి కానుకలు ఇవ్వవలసిన అవసరం లేదమ్మా. నీ స్వచ్ఛమైన భక్తి నాకు అతిపెద్ద బహుమానం. అవును తల్లి, ఆ భక్తికే నేను బానిసను. తల్లి, నాపై పూర్తి నమ్మకంతో ఉండు చాలు. నేను నీ నుంచి ఇక ఏమీ కోరను. నేను నీకు రోజూ చెబుతూనే ఉన్నాను కదమ్మా, జీవితం ఎంతో విలువైనది అని, అన్నింటినీ ఎదుర్కోవాలి అని. ఎన్ని కష్టాలు, నష్టాలు, రాళ్ళు ముళ్ళు ఎదురైనా సరే అన్నింటినీ ఎదుర్కోవాలే కానీ వాటి నుండి పారిపోకూడదు. నీకు ఎలాంటి ఆపద ఎదురైనా సరే బిడ్డ, ఒక్కసారి నన్ను తలుచుకో. ఒక్క క్షణంలో నీ ముందుంటానమ్మా. నీకు అండగా తోడుగా నిలబడతాను. ఇప్పుడు నీకున్న పరిస్థితులు తప్పకుండా మారిపోతాయి తల్లి. తప్పకుండా నేను మార్చేస్తాను. నువ్వు సంతోషంగా ఉండేలా చేస్తాను. ధైర్యంగా ఉండు. నువ్వు కోరుకున్న మంచే నీకు జరుగుతుంది. మంచి మనసు ఉన్న నీకు అంత శుభమే జరుగుతుంది బిడ్డ. ఎలాంటి ఆలోచనలు మనసులో పెట్టుకోకు. ధైర్యంగా అడుగు ముందుకు వెయ్యి. నాపై భారం వేసి నువ్వు ప్రశాంతంగా ఉండు. నువ్వు కోరుకున్నది నెరవేరుతుంది. నువ్వు అనుకున్నది జరుగుతుంది. సరేనా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు ఎంతో అమాయకమైనటువంటి తన బిడ్డలకు ఈ సందేశాన్ని అందించడం జరిగింది. ఆ బిడ్డలు చాలా వరకు కూడా చాలామంది బాబా బిడ్డలు బాబాగారు ఏదైనా సందేశం ఇస్తే, ఏదైనా పరిష్కారం చూపిస్తే వెంటనే గ్రహించి దాన్ని ఫాలో అయిపోయి వాళ్ళ కష్టాల నుంచి బయటపడిపోతూ ఉంటారండి. కనీసం బాబాగారు మనకేం చెప్పారో గ్రహించి ఆ మార్గంలో నడవటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ రోజు కాకపోయినా రేపైనా సరే వాళ్ళ కష్టాల నుంచి వాళ్ళు తప్పకుండా బయటపడిపోతారు. కానీ కొంతమంది అమాయకులు ఎలా ఉంటారంటే, బాబాగారు ఎన్నిసార్లు సందేశాలు చెప్పినా సరే, ఎటువంటి మార్గాలు చూపించినా సరే వారు గ్రహించలేరు పాపం.
వాళ్ళ కోసం ఇలాంటి సందేశాన్ని బాబాగారు తీసుకొచ్చారు. మీరు ఎప్పుడూ బాధపడవద్దు, ఎవ్వరూ మీకు తోడుగా లేరని అస్సలు అనుకోవద్దు. అలాగే మీ విషయాలు పక్కన వాళ్ళతో పంచుకోవద్దు. ఎందుకంటే మీ అమాయకత్వాన్ని వాళ్ళు వాడుకుంటారండి, వాళ్ళకి లాభంగా చేకూర్చుకుంటారు. అందుకే మీరు ఎవరితో ఏ విషయాన్ని కూడా పంచుకోవద్దు మీ రక్త సంబంధంతో. అదేవిధంగా ఆ సాయినాథునితో మాత్రమే చెప్పుకోండి మీ సమస్యలు ఏవైనా ఉంటే. అప్పుడే తప్పకుండా మీకు ఒక మంచి పరిష్కార మార్గం దొరుకుతుంది. మరొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు. బాబాగారు ఎప్పుడూ కూడా మీ వెంటే ఉన్నారు. మీరు ఒంటరి కాదు. ఆ తండ్రి మీ చెయ్యి పట్టుకుని నడుస్తూ ఉన్నారండి. మిమ్మల్ని ఎప్పుడూ ఆయన ఒంటరిగా వదిలేయలేదు. మీరు అలాంటి ఆలోచనను మీ మనసులో నుంచి తీసి బయటపడేయండి. ఆ తండ్రికి మీరు ఎంతో ఇష్టమండి. మీ మొహంలో నవ్వు కోసం ఆ తండ్రి మిమ్మల్నే చూస్తూ ఉన్నానని చెబుతూ ఉన్నారు. నవ్వండి ఫ్రెండ్స్, సంతోషంగా ఉండండి. భారం అంతా ఆ తండ్రి మీద వేసేయండి. ఆయన ఆనందంగా స్వీకరిస్తారండి. ఆయనకి అది ఇష్టం. తన బిడ్డలు పడేటువంటి కష్టాలని ఆయన తీసుకుని ఆయన భుజాల మీద మోయడం అంటే ఆ తండ్రికి ఇష్టం. బిడ్డలు సంతోషంగా ఉంటే చాలు బాబాగారికి, ఇక ఏమీ కోరరండి. అందుకే బాబాగారు మీకు చెప్తూనే ఉన్నారు, నేను ఇంత మంచి భవిష్యత్తు ప్రసాదించిన దానికి నాకు ఎలాంటి కానుకలు కూడా అవసరం లేదమ్మా. నీలో ఉందే స్వచ్ఛమైన భక్తి, అమాయకమైనటువంటి భక్తి ఉంది చూసావు, అదే నాకు బహుమానం, వెలకట్టలేని బహుమానం బిడ్డ. నువ్వు ప్రత్యేకంగా నాకు ఎలాంటి కానుకలు సమర్పించాల్సిన అవసరం లేదు. నువ్వు సంతోషంగా ధైర్యంగా ఉండు చాలు. అదే నీ నుంచి నేను కోరుకునేది. శ్రద్ధా సబూరితో ఉండు. తప్పకుండా నీకు ఒక మంచి భవిష్యత్తును నేనిస్తాను తల్లి. ఎల్లవేళలా నీ చెయ్యి పట్టుకునే నేను నడుస్తాను. నీకు కష్టాలు రానివ్వనమ్మా. కష్టాలు ఎదురైనా సరే వాటి నుంచి బయటకు తీసుకువచ్చే బాధ్యత నాది బిడ్డ. గమనిస్తూ ఉండు. నీ తండ్రి ఏం చెప్తున్నాడో ప్రతిరోజు వింటూ ఉండు. నువ్వు ఏం చేయాలన్నా మొదట నన్ను అడిగి నీ పనిని ప్రారంభించు. నా నుండి సమాధానం దొరికాక నిస్సందేహంగా ఆ పనిని ప్రారంభించు. తప్పకుండా విజయం సాధిస్తావు అని బాబాగారు తన బిడ్డలకి ఈ విధంగా చెప్పుకుంటూ వచ్చారండి. బాబాగారు ఏదైతే చెప్పారో అది 100% చేసి చూపిస్తారండి. ప్రతి ఒక్క బాబా బిడ్డ కూడా బాబా గారిని నమ్ముకుంటూ మీరు ఎంతో సంతోషంగా ఉండండి చాలు. ఆ సంతోషాన్ని మీ జీవితాంతం బాబాగారు అందిస్తారు. మీరు నవ్వుతూ ఉంటే బాబాగారు మిమ్మల్ని చూస్తూ ఉండిపోతారటండి. మీ నవ్వుతూ ఉన్న మొహం అంటే అంత ఇష్టమట ఆ తండ్రికి. మరి ఆ సంతోషాన్ని బాబాగారికి ప్రసాదించండి. మీరు సంతోషంగా ఉండటం ద్వారా బాబాగారిని కూడా సంతోషంగా ఉంచండి.
మీకు ఆ సంతోషం చెబుతున్నాను కదండి, జీవితాంతం అందుతుందండి. ఇలాంటి సంతోషం, ఇలాంటి ఆనందం ప్రతి ఒక్క బాబా బిడ్డ జీవితంలో ఎల్లప్పుడూ ఉండాలని, జీవితాంతం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.